వస్త్రాలు ఎర్ర గుడ్డలు అన్ని ఎర్ర పుష్పాలు అన్ని కూడా ఈర్చుకొని, హనుమా మేము ఎక్కడే ఉన్నాం, ఇంకా ముందుకు వెళ్ళబాకు, ఎక్కడ ఎదగాలను అని చెప్పి సూచనగా వీళ్ళందరూ కూడా పైకి జెండాలు ఊపుతూ కూర్చున్నారంట. వస్తే స్వామి చూశారు, కింద చూసి నిదానంగా కింద దిగారు. స్వామి దిగిన వెంటనే అందరూ కూడా స్వామి దగ్గరికి ప్రవేశించి అందరూ కూడా ఏమిటి హనుమ, సీతామాత కనిపించిందా, అసలు మాట్లాడావా, సీతామాత ఎలా ఉన్నది, ఏం చేస్తున్నది, ఎక్కడున్నది అని చెప్పి రకరకాలుగా వంద మంది వేల మంది కూడా రాక్షసులు ప్రశ్నలు వేస్తున్నారంట. ప్రశ్నలు వేస్తుంటే సమాధానం చెప్పలేక ముందు ఏం చెప్తే బాగుంటుందా అని చెప్పి స్వామి తెలివైన వారు కనుక చూశాను సీతను అన్నారంట. ఫస్ట్ మాట చూశాను అంటే సీతను అంటే ఇంకేమైనా ప్రమాదం జరిగిందని చెప్పి కొంతమంది ప్రాణాలు వదులుతారని చెప్పి చూశాను సీతను అన్నారంట. సంతోషపడ్డారు. ఆ ఆనందంలో సరే అన్నారంట. అప్పుడు మనమే వెళ్ళి సీతామాతను తీసుకొద్దామా, ఎక్కడ ఉన్నది తెలిసింది కదా, తీసుకొస్తే మనమే తీసుకెళ్ళి రాముడు వారికి అప్పచెబుదామా అంటే జాంబవంతుడు ఉన్నాడు అక్కడ పెద్ద ఆయన, ఆయన ఒప్పుకోలేదట. ఎందుకని రాముల వారు చూసి రమ్మన్నారు.
జయ హనుమాన జ్ఞాన గుణ సాయి లోకముజాగ. అంజని మహావీర విక్రమ భజరంగి సుమతి నివార సుమతి కేసరి.
అఖండ అన్న సమారాధన భక్తులు స్వీకరించి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి దర్శించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అంజనీ రమరాజ సువేష కానల కుండల కుంచిత కేశ హాజ జాయ పాండే ముదితనే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప గజవంద విద్యావాన గుణయతి చాతుర రామ ప్రభు చరిత్ర సునవే కోరచియ రామ లఖన సీతా మన బస రౌద్ర రూప ధరి వికట వికార వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
రోగరహిత వీర గంధర్వ హనుమత వీర సకల హనుమంతుడావై మన క్రమ చరణ జానకులావై. చారు యుగ పరతాప తుమార ఐకర సిద్ధి జగ ఉదియారా.
అష్ట సిద్ధి నవనిధి కే దాత అసమర జానకి మాత.